హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారము. Welcome back to our channel. ఈరోజు మనము grey hair and white hair ఉన్న వాళ్ళు బ్లాక్ హెయిర్ కేవలం 10 నిమిషాల్లో బ్లాక్ హెయిర్గా ఎలా మార్చుకోవాలనేది ఈరోజు మన వీడియోలో తెలుసుకుందాము. సో మన ఇంట్లో ఉన్న ఐటమ్స్ తోటే ఈ రెమెడీని అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. అంతకంటే ముందుగా మన ఛానల్ ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో లైక్ చేయండి, ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం అయితే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే ట్యాప్ చేయడం మర్చిపోకండి. ఎందుకంటే మనం చేసే వీడియోస్ అయితే మీకు నోటిఫికేషన్ ద్వారా రావడం అనేది జరుగుతుందన్నమాట. సో కంపల్సరీ అయితే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఈ రోజు అయితే ఈ హోమ్ రెమెడీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలి, దానికి ఎలాంటి ఐటమ్స్ కావాలి అనేది మనం ఈరోజు చూద్దాం ఫ్రెండ్స్. ముందుగా అయితే నేను ఒక టబ్బుని తీసుకున్నాను అనమాట. సో చిన్నపాటి టబ్బు తీసుకొని దీంట్లోకి సో ఇది మనకు ఆనియన్ ఉంటుంది కదా, సో ఆనియన్ పైన ఉన్నటువంటి పీల్ అనమాట. దీన్ని చక్కగా ఇందులోకి వేసేసుకుంటున్నాను. సో దీన్ని అయితే చక్కగా సో దీంట్లోకి అదేవిధంగా ఇదేంటి అంటే మందార ఆకులు ఉంటాయి కదా, సో నేను ఎండబెట్టుకున్న మందార ఆకులు అనమాట. సో వీటిని కూడా ఇందులోకి యాడ్ చేసుకుంటున్నాను. ఎందుకంటే వీటిని మనము ఎండబెట్టుకున్నప్పుడు ఏంటంటే వీటిపైన డస్ట్ పడుతుంది కదా, సో అందుకోసమని. సో ఇవి మందార పువ్వులు అనమాట. సో వీటిని కూడా నేను ఇందులోనే యాడ్ చేసుకుంటున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఇవి వచ్చేసి మనకు ఉసిరి ఉంటుంది కదండి. సో కొంచెం పెద్ద సైజులో ఉన్న ఉసిరిని అయితే కట్ చేసుకొని ఎండబెట్టుకున్నాను. సో వీటిని కూడా ఇందులోకి యాడ్ చేసుకుంటున్నాను. సో ఇది వచ్చేసి కరివేపాకు, మనందరికి తెలిసిందే కదా. సో నేనైతే పచ్చి కరివేపాకు వేస్తున్నాను, కావాలంటే మనం ఎండబెట్టుకోవచ్చు, బట్ నేనైతే పచ్చిదే వేస్తున్నాను అనమాట. సో ఫ్రెష్ కరివేపాకు అనమాట. సో ఇవన్నీ కూడా నేను ఇందులోకి యాడ్ చేసుకున్నాను. యాడ్ చేసుకుని చక్కగా సో ట్యాప్ వాటర్ తోటి వీటిని అయితే క్లీన్ చేసుకోవాలన్నమాట. ఎందుకంటే వీటిని ఎండబెట్టుకున్నప్పుడు వీటిపైన అంతా కూడా డస్ట్ పడుతుంది కదా, అందుకోసమని వీటిని నేను చక్కగా ఈ విధంగానైతే క్లీన్ చేసుకుంటున్నాను, ఈ డస్ట్ అంతా పోయేలాగా. సో ఈ మందార ఆకులు కానీ మందార పువ్వులు కానీ, సో తర్వాత ఆనియన్ పైన ఉన్నటువంటి పీల్ కానీ కరివేపాకు కానీ, సో మన జుట్టుకైతే కుదుళ్ళ నుంచి మంచిగా స్ట్రాంగ్గా చేస్తాయి కదా. సో ఇవి సో అదేవిధంగా వీటిని ఇలా ఎండబెట్టుకొని వీటిని పొడి చేసుకొని మన హెయిర్కి అయితే చక్కగా అప్లై చేసుకోవచ్చు అనమాట. సో అది ఏ విధంగా ఏంటి అనేది ఇప్పుడు మనమైతే చూద్దాము. చక్కగా ఈ విధంగానైతే నేనైతే క్లీన్ చేసుకుంటున్నాను. సో వీటి మీద పైన ఉన్నటువంటి డస్ట్ పోయేలాగా మనం చేసుకుంటే సరిపోతుందన్నమాట. సో ఇదైతే క్లీన్ అయిపోయింది. సో వీటిలో ఉన్న వాటర్ అంతా పోయేలాగా మనం ఇలా చేసుకుంటే సరిపోతుంది. నేను కొంచెము ఎక్కువ సైజులోనే తీసుకున్నాను, ఎందుకంటే ఇది ఎక్కువ పౌడర్ చేసి పెట్టుకున్నాం అనుకోండి, సో మనకు చాలా రోజుల వరకు ఇది నిల్వ ఉంటుందన్నమాట. అందుకోసమని నేను కొంచెం అన్నీ కూడా ఎక్కువ మోతాదులోనే తీసుకున్నాను అనమాట. ఒక 10-15 ఏమో మందారాల ఆకులు తీసుకున్నాను. సో ఆనియన్ పొట్టు ఒక 20 ఆనియన్ ఉంటాయి కదా, సో 20 ఆనియన్ మీద ఉన్నటువంటి పీల్ కూడా తీసుకున్నాను. సో ఒక 10 అయితే మందార పువ్వులు తీసుకున్నాను. చక్కగా ఈ విధంగానైతే క్లీన్ చేసేసుకున్నాను అనమాట. సో దీంట్లో ఉన్న వాటర్ అన్నీ కూడా పోయినాయి.
నెక్స్ట్ అదేవిధంగా కొన్ని బాదం ఉంటుంది కదా, సో ఒక 20-25 వరకు బాదం కూడా తీసుకున్నాను అనమాట. తీసుకొని వీటిని శుభ్రంగా వాటర్ తోటి ఏదైనా సరే మనము, ఎందుకంటే బయట నుంచి తెచ్చుకుంటాము మార్కెట్లో నుంచి, సో తర్వాత కొన్ని రోడ్ సైడ్లో ఉంటాయి కదా, సో వాటి మీద అంతా కూడా డస్ట్ పడుతుంది. ఏదైనా సరే కానీ మనం ఇట్లా వాటర్ తోటి క్లీన్ చేసుకుంటే వీటిపైన ఉన్నటువంటి డస్ట్ అయితే అంతా పోతుందన్నమాట. సో చక్కగా వీటిని బాదం అనమాట. సో వీటిని కూడా నేనైతే మంచిగా శుభ్రంగా క్లీన్ చేసుకున్నాను. ఫ్రెండ్స్, ఇప్పుడైతే స్టవ్ను అయితే మనం వెలిగించుకోవాలి. సో వెలిగించుకొని దీనిపైన చక్కగా వేపుకోవడానికి అయితే ఒక ప్యాన్, ఏదో ఒక ప్యాన్ కానీ తీసుకోవాలి. నేనైతే మన చపాతీలు చేస్తాం కదా, అది ఒకటి ఇంట్లో ఎక్స్ట్రా ఉండిందనమాట. సో అదైతే తీసుకున్నాను. సో తీసుకొని సో అది హీట్ అవ్వగానే వాటిపైన అయితే నేను ఈ బాదం ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా వేసుకున్నాను అనమాట. సో ఈ బాదం పప్పు కూడా చక్కగా దాని మీద వేసుకున్నాను. సో ఈ బాదం నేనైతే చక్కగా అటు ఇటుగా వేపుకోవాలన్నమాట. ఇవి వేపుకోవడానికైతే అంటే ఇవి కంప్లీట్గా ఎట్లా అంటే మనకు బ్లాక్ బొగ్గు ఎట్లా ఉంటుందో సో ఆ విధంగా అయ్యేలాగా వీటిని అయితే బాగా వేపుకోవాలి. సో కొంచెం ఎక్కువ టైం తీసుకుంటుంది. సో కొంచెం ఫ్లేమ్ అనేది కొద్దిగా ఎక్కువనే పెట్టేసుకొని చక్కగా వీటిని అయితే మంచి విధంగా వేపుకోవాలన్నమాట. సో ఈ విధంగానైతే మనము ఇలా వేపుతుంటేనైతే ఇవి నల్లగా అవుతుంటాయి కదా. సో ఈ విధంగానైతే వీటిని చక్కగా వేపుకోవాలి, కంప్లీట్ బ్లాక్ అయ్యేంత వరకు వేపుకోవాలన్నమాట. చూసారు కదా ఫ్రెండ్స్, ఇవైతే చక్కగా బ్లాక్ అయిపోయినాయి అనమాట. సో ఈ విధంగా కంప్లీట్గా మనకు నల్లగా అవ్వాలి అంటే దీన్ని పౌడర్ చేస్తే చాలా చక్కగా మనకు పౌడర్ అయ్యేలాగా ఉండే విధంగా మంచిగా మొత్తంగా బ్లాక్గా వేయించుకోవాలన్నమాట. సో ఇంకా మనకు కొంచెం గట్టిగా ఉన్నాయి. సో ఇలా అంటే నలిగేటట్టుగా మనము వేపుకోవాలి. ఫ్రెండ్స్, ఇవి చక్కగా ఇవైతే బ్లాక్ అయిపోయినాయి ఇంకా. సో వీటిని అయితే ఒక ప్లేట్లోకి తీసుకుందాము. నెక్స్ట్ దీనిపైనే మనము ఇవి అన్నీ శుభ్రంగా చేసుకున్నాం కదా, సో వీటిని అయితే వేసేసుకొని వీటిని కూడా చక్కగా ఫ్రై చేసుకుందాము. సో మంచిగా వేపుకోవాలన్నమాట వీటన్నిటిని కూడా. మీకు కొంచెం కావాలంటే మీరు కొంచెం వేసుకోవచ్చు. నేనైతే కొంచెం పౌడర్ ఎక్కువ కావాలి అని చెప్పి కొంచెం ఎక్కువ మోతాదులోనే తీసుకున్నాను. సో ఇవన్నీ కూడా చక్కగా మనం మంచిగా సేమ్ ఇదే విధంగా వేపుకోవాలన్నమాట.
ఫ్రెండ్స్, నేనైతే ఇవన్నీ ఒకేసారి వేంపుతున్నాను. ఒకవేళ మీరు కావాలి అంటే సపరేట్ సపరేట్ మందార పువ్వులు, మందార ఆకులు, ఆనియను, సో ఒక్కొక్కటి ఒక్కొక్కటి మీరు సపరేట్ సపరేట్గా ఫ్రై చేసుకోవచ్చు అనమాట. కాకపోతే ఎక్కువ టైం తీసుకుంటుందని చెప్పి నేనైతే ఎట్ ఏ టైం అన్నీ కూడా వేంపుతున్నాను. సో ఇవంతా కూడా బ్లాక్గా అయ్యేంత వరకు అయితే వేపుకోవాలన్నమాట. ఫ్రెండ్స్, ఇదైతే చక్కగా ఇక బ్లాక్ అయిపోయిందనమాట. సో ఈ విధంగా మనకు నల్లగా అయితే సరిపోతుంది. సో దీన్ని అయితే ఇంకా మనం వేరే ప్లేట్లోకి అయితే వేసుకుందాము. ఆల్రెడీ మనము బాదం వేయించుకున్నాం కదా, అందులోనే పోసేస్తున్నాను. లోకి ఒక 3 స్పూన్ల మెంతులు అయితే తీసుకున్నాను. సో వాటిని కూడా మనం చక్కగా ఇదే విధంగా వేపుకోవాలన్నమాట. సో ఇవి తొందరగానే మనకు కలర్ వచ్చేస్తాయి. సిమ్లో పెట్టి వేపుకోవాలి. ఎక్కువ పెడితే ఏంటంటే అటు ఇటు చిల్లుతూ ఉంటాయి కదా, అందుకోసం మనం సిమ్లో పెట్టేసుకొని ఫ్రై చేసుకోవాలి నల్లగా అయ్యేంతవరకు. మెంతులను కూడా ఈ విధంగా బ్లాక్గా ఇంకా వేపుకోవాలన్నమాట. సో ఇవన్నీ కూడా ఇంకొక దాంట్లోకి యాడ్ చేసుకుందాము. సో ఇవి కూడా మంచిగా ఫ్రై అయిపోయినాయి. సో ఇంతకుముందు మనం చేసుకున్నాం కదా, సో దాంట్లోకి అయితే వేసేస్తున్నాను. చక్కగా ఇవన్నీ కూడా మంచిగా ఫ్రై చేసుకున్నాము. వీటిని అన్నిటిని కూడా ఒక మిక్సీ జార్లోకి అయితే యాడ్ చేసుకుందాము. సో మిక్సీ జార్లో యాడ్ చేసుకొని ఇవైతే మంచిగా మిక్సీ పట్టేసుకుందాం. మిక్సీ పట్టేసుకుంటే మనకైతే చక్కటి పౌడర్ అయితే రెడీ అయిపోతుంది బ్లాక్ కలర్లో. చక్కగా ఇవన్నీ అయితే ఫ్రై చేసుకున్నాం కదా, సో వీటన్నిటిని కూడా మిక్సీ జార్లోకి అయితే యాడ్ చేసుకుందాము. సో ఈ విధంగా యాడ్ చేసుకున్న వీటన్నిటిని అయితే మంచి చక్కగా మిక్సీ పట్టుకుందాము. చక్కటి పౌడర్ లాగా అయితే మనకు రెడీ అవుతుందన్నమాట. సో చూడండి, నేను మిక్సీ పట్టేసాను. సో మనకైతే బ్లాక్ కలర్లో ఉన్నటువంటి చక్కటి పౌడర్ అయితే రెడీ అయిపోతుంది. సో మనకి ఎంత వీలైతే అంత మెత్తగా దీన్ని అయితే పౌడర్ అయితే చేసుకోవాలన్నమాట. ఈ విధంగా మిక్సీ పట్టిన పౌడర్ని అయితే ఒక ప్లేట్లోకి తీసుకొని కొద్దిసేపు అయితే ఆరబెట్టుకోవాలి. దీంట్లో ఏమైనా పచ్చి ఉన్నా కూడా పోతుంది. ఫ్రెండ్స్, మనకి హెయిర్కి వేసుకునే ప్యాక్ పౌడర్ అయితే రెడీ అయిపోయింది. సో దీన్ని ఎప్పుడు కావాలంటే అప్పుడు మనమైతే హెయిర్కి అప్లై చేసుకోవచ్చు అనమాట. సో మన హెయిర్కి ఎంత అయితే పడుతుందో ఒక స్పూనా 2 స్పూన్లు అనేది చూసుకొని, సో దాంట్లోకి కోకోనట్ ఆయిల్ కానీ ఆవాల నూనె ఉంటుంది కదా, సో ఆ నూనెను కానీ సో దీంట్లో వేసుకొని ఒక 15 నిమిషాల నుంచి 20 నిమిషాలు అట్లా కొంచెం నానబెట్టేసి దాన్ని మన హెయిర్కి అప్లై చేసుకోవాలి. రూట్స్కి, స్కాల్ఫ్కి, హెయిర్కి మొత్తంగా అప్లై చేసుకొని ఒక 20 మినిట్స్ టు 30 మినిట్స్ అట్లా ఉంచేసుకొని దీన్ని చక్కగా మామూలుగా అయితే వాటర్ తోటి కడిగేసుకోవాలి ఫస్ట్ డే. నెక్స్ట్ డేకి అయితే షాంపూ అప్లై చేసుకోవచ్చు అనమాట. సో ఈ ప్యాక్ని నార్మల్ వాటర్ తోటి కడుక్కున్నట్లయితే జుట్టుకైతే గట్టిగా పట్టేస్తుంది. సో మన గ్రే హెయిర్ కానీ వైట్ హెయిర్ కానీ చాలా బ్లాక్గా అంటే బ్లాక్గా కనిపిస్తుంది అనమాట. సో ఈ విధంగా వారానికి 2-3 సార్లు అప్లై చేసుకున్నట్లయితే హెయిర్ కూడా చాలా స్ట్రాంగ్గా పెరుగుతుంది, చాలా ఒత్తుగా పెరుగుతుంది. సో మనకున్న జుట్టు కూడా చాలా నల్లగా కనిపిస్తుంది అనమాట. సో దీన్ని చేతితో కానీ అప్లై చేసుకోవచ్చు, లేదంటే బ్రష్తో కానీ కూడా ఏ విధంగా అప్లై చేసుకున్నా కూడా జుట్టు అయితే చాలా బ్లాక్గా చాలా సూపర్గా కనిపిస్తుంది అనమాట. సో మన వీడియో నచ్చినట్లయితే ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం అయితే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే తప్పకుండా ట్యాప్ చేయండి, ఎందుకంటే మనం చేసే వీడియోస్ అయితే మీకు నోటిఫికేషన్ ద్వారా రావడం అనేది జరుగుతుందన్నమాట. So thank you friends, have a nice day.